హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడ ఏంటి అంటే మార్కెట్కి వెళ్ళాం మేమైతే. ఫ్రెష్గా వెజిటేబుల్స్ కొన్ని తీసుకొచ్చానండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటి, న్యాచురల్ లిప్స్టిక్ మనకి బీట్రూట్ అనమాట. లిప్స్కి ఇలా రోజు అప్లై చేసుకుంటూ ఉంటే లిప్స్ రెడ్ అవుతూ ఉంటాయి అంటారు. నాకైతే తెలియదు నిజంగా జరుగుతుందా లేదా అని అయితే. ఇక్కడ నేనైతే ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తానండి. నేనైతే కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా, ఏమేమిటి అంటే క్యారెట్, కీరా, బీట్రూట్ అనమాట. సో పీల్తో పీల్ మొత్తం తీసేసి నేను తీసుకొచ్చాను వాష్ చేసుకుని. ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను అంటే, రెగ్యులర్గా అందరికీ తెలిసిందే, ఇలా చేసుకుంటే అన్న వాటర్ ఎక్కువ తాగుతాను అన్న ఉద్దేశంతో అయితే చేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా ఒక గ్లాస్ జార్లో మెయింటైన్ చేస్తే మన కళ్ళకు అవి కనిపిస్తూ ఉంటాయి, మనం చూసి తాగాలి అని చెప్పేసి తాగుతూ ఉంటాం కదా. సో ఈ విధంగా అన్న వాటర్ ఎక్కువ తీసుకుంటాము అని చెప్పేసి ఒక చిన్న ఆస్త అయితే చేశాను నేను. సో ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నాను అంటే బీట్రూట్, కీరా, క్యారెట్ అనమాట. క్వాంటిటీ అని ఏం లేదు, మీరు ఎక్కువ వాటర్ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఓన్లీ ఒక గ్లాస్ వాటర్కి కావాలంటే ఒక గ్లాస్ వాటర్కి తగ్గట్టు, అలా మీ ఇష్టానికి తగ్గట్టు చిన్న చిన్న బైట్స్, ఒక్కొక్క బైట్ ఒక్కొక్క దానిలో నుంచి తీసుకున్నా సరిపోద్ది ఒక చిన్న గ్లాస్ వాటర్కి. బట్ నేనేంటి డే మొత్తం ఉంచుకున్న వాటర్ తాగుతారు కొంతమంది, నేను అలా కాదు. నేనైతే నైటే వాటర్లో నానబెట్టాను. నేను ఇప్పుడు ఎలా చేశాను ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. జస్ట్ ఏం కాదు, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి మీ దగ్గర ఇంకేముంటాయి, మన దగ్గర లెమన్ ఉంటే లెమన్ వేసుకోవచ్చు, ఆరెంజ్ ఉంటే ఆరెంజ్, ఇవన్నీ కూడా పీల్తో వేసుకోవచ్చు. ప్రీవియస్గా నేను ఒకసారి అలా కూడా ట్రై చేశాను. ఓకే, not bad, అలా ఏం అంత బాగాలేకుండా ఏం లేదు. మనం బీట్రూట్ వేయడం వల్ల ఏమవుద్దంటే మంచి కలర్ అయితే దిగుతుందండి. అప్పుడు ఇంకొంచెం అట్రాక్స్ అట్రాక్షన్గా అనిపించి ఇంకా మనకి తాగాలనిపిస్తుంది. నేను ఇప్పుడు ఒక విషయం అయితే చెప్తాను మీకు. పీల్ ఉంది కాబట్టి పీల్ తీసా, పీల్ లేకుండా తినే కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి మనకి, లైక్ గ్రేప్స్, నేరేడు పళ్ళు, ఇలాంటివి కొని మీరు ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే, డెఫ్ డెఫ్ నేను యాక్చువల్గా ఇక్కడ టేబుల్ మీద పెట్టా. సో నా ఫేస్ కనిపించాలి అంటే ఇది కనిపించదు, ఈ వెజిటేబుల్స్ కనిపిస్తే నా ఫేస్ కనిపించదు. అందుకోసం నేనైతే ఒక హాఫ్ పార్ట్ మాత్రమే పెట్టి చూపించగలుగుతున్నాను అనమాట. ఇంకొంచెం పైకి పెట్టానంటే నేను చేసే కటింగ్ ఏం కనిపించదు మీకు. నేను కింద కూర్చుందామంటే ఓకే, నాకు అవ్వలేదు ఎందుకో మేబీ. అప్పుడు చాలా బిజీగా ఉండే, అప్పుడు నేను వెళ్ళొచ్చాను చాలా ఫాస్ట్గా, టెన్ అయింది టైము. ఆ టైంలో నేను ఒక వాటర్ చేసుకుందాము అని చెప్పేసి అయితే చేస్తున్నాను ఇక్కడ. సో ఏం చెప్తున్నానంటే, నేను ఖచ్చితంగా వాటర్లో వేసి వన్ అవర్ టూ అవర్స్ అయితే నానబెట్టి ఆ తర్వాత మాత్రమే తీసుకోండి. లైక్ గ్రేప్స్ ఇలాంటివి పీల్తో తినేసేవి ఏమైనా ఉంటే కనుక. ఇక్కడ ఏంటి అంటే నేను ఒక గ్లాస్ జార్ తెచ్చుకున్నాను, దానిలో అయితే వాటర్ వేసుకున్నాను కొన్ని వాటరు. ఆ వా ఈ వాటర్లో ఇప్పుడు నేను చూసారా పీల్ చేసినవి మంచిగా వాష్ చేసి, మంచిగా అయితే వాష్ చేసుకోండి, నేను చెప్పగలిగేది అది మాత్రం. ఆ తర్వాత ఒక క్యారెట్, కీరా, బీట్రూట్ ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నాను నేను.
నాకు యాడ్ చేస్తున్నప్పుడే భలే భలే హుషారుగా అనిపించింది, ఎప్పుడెప్పుడు ఈ వాటర్ అవుద్దా తాగుతామా అని చెప్పేసి. సో అలానే నేనైతే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టలా, ఒక నైట్ ఉంటే ఏమవుద్ది అని చెప్పేసి నేనేం ఫ్రిడ్జ్లో పెట్టలేదండి. ఒక నైట్ ఉంచి ఆ రోజు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉంచాను. ఇంకా దాని నుంచి ఇంకా అంతేమీ పోలేదు అనిపించి ఇంకేం చేశానంటే నేను మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ వాటర్ ఆ రోజంతా నేను వాటర్ రీఫిల్ చేస్తున్నాను, తాగుతున్నాం రీఫిల్ చేసా, తాగుతూ ఉన్నాం రీఫిల్ చేసా, అలా అయితే చేసుకున్నాను అనమాట. లేదు అంటే మీ దగ్గర ఒక పెద్దది ఉంది అంటే అంత అవసరం లేదు. ఈ మధ్య ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఒక గ్లాస్ జార్ వచ్చి దానికి ట్యాప్ కూడా వస్తుంది. ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నాను. లెమన్ అయితే లేదు నా దగ్గర, లెమన్ ఉంటే నేనైతే లెమన్ కూడా యాడ్ చేసేదాన్ని కంపల్సరీ. అది కూడా బాగా వాష్ చేసి పీల్తో అయితే యాడ్ చేసేదాన్ని. సో ఇప్పుడు చూసారు కదా, భలే ఉంది కదా కలర్ఫుల్గా. సో చాలామంది అయితే ఈ మధ్య గ్లాస్ జార్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. లైక్ వాటర్ టిన్లా వస్తుంది, దానికి ట్యాప్ కూడా ఉంటుంది, దానిలోనే ఇవన్నీ వేసి పెట్టి రోజంతా ఆ వాటర్ తాగుతున్నారు. నాకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి నేను ఇలా అయితే చేసుకున్నాను. మీరైతే ఆన్లైన్లో ట్రై చేయొచ్చు. చాలామందికి డిటాక్స్ వాటర్లు అంటే చాలా ఇష్టం, బట్ ఎలా చేసుకోవాలి ఏంటి ప్రాసెస్ ఎక్కువేమో, అది మనం తాగలమా లేదా అనుకుంటూ ఉంటారు. నేను ఇక్కడ ఉసిరికాయ ఉంది నా దగ్గర ఒకటి, మార్కెట్లో అండ్ అడిగి మరీ తీసుకున్నా. సో ఉసిరికాయ కూడా నేనైతే ఇక్కడ గింజతోనే వేసేసాను. మొత్తం ఉసిరికాయ అయితే ముక్కల్లా కట్ చేసేసి సో ఉసిరికాయ కూడా యాడ్ చేసా. నాకు కొంచెం ఉసిరికాయ ఫ్లేవర్ ఇవన్నీ కూడా దిగినాయి వాటర్లో, బాగా అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, మంచి కలర్ వచ్చింది కదా, నేను నిండా వేసా. అప్పటికే కొంచెం ఫిల్టర్ చేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను వాటర్. లైక్ ఎర్లీ మార్నింగ్ తాగితే బాగుంటుంది మన స్కిన్కి మంచి గ్లో అని చెప్పేసి ఇలా చాలా వింటూ ఉంటాను నేను కూడా. ఎప్పుడన్నా చేద్దామా అనుకుంటాను, ప్రీవియస్గా చేశాను చేశాను బట్ ఎప్పుడు కూడా వీడియోలో పెట్టలేదు. సో ఈసారి ఎందుకో వీడియోలో పెడదాము అనిపించి పెట్టాను. ఏదైనా వీడియో తీసుకోవడం కొంచెం కష్టమే. నేనంతా కూడా నాకు ఒక హ్యాండ్తో తీస్తూ ఉంటాను. ఎన్నిసార్లు మొబైల్ స్టాండ్కి ఫిక్స్ చేసినా నా ఫోన్ కింద పడి పగులుతూనే అవుతుంది. మేబీ నా స్టాండ్స్ ఏమైనా సరిగ్గా నేను ఇది చేయను ఏమో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఎలా ఉంది అంటే వాటర్ అబ్బా అదొకలాగా, ఎంతైనా కూరగాయల వాటర్ కూరగాయల వాటరే కదా. అబ్బా అదొకలాగా ఉందనిపించింది. నేను మార్నింగ్ ఇలా తాగాను. ఆ తర్వాత మళ్ళీ ఒక గ్లాసే కాదు ఇంకో టూ గ్లాస్ తాగాను. చాలా చిన్న గ్లాస్ కదా ఏంటి అని ఒక టూ గ్లాసెస్ అయితే తాగానండి. ఇలా అలా భయంకరమైన ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి, ఇది కావాలని పెట్టింది కాదు, ఆటోమేటిక్గా బాలేని తిన్నప్పుడు వస్తుంది కదా అదనమాట.
వాటర్ చేశాను కదండి. సో ఇప్పుడైతే ఆల్రెడీ మార్నింగ్ నుంచి మేము తాగుతున్నాం, నేను మా హస్బెండ్ అయితే తాగాము.
ఇక్కడ మా బాబుకి ఇస్తున్నాను చూడండి ఇప్పుడు.
మా బాబుకి అయితే ఇప్పుడు ఇస్తున్నాను, ఎర్లీ మార్నింగ్ ఇచ్చే టైం లేదు, స్కూల్ నుంచి వచ్చాక ఇప్పుడు ఇస్తున్నాను. వీడి రియాక్షన్ ఏంటో చూద్దాం. బాబు ఇదిగో నానా, ఏంటిది?
ఆ ఊటికి ఊటు.
ఆ? జ్యూసా? ఏం జ్యూసు?
నువ్వు చేతారా?
నేను చేశానా? తాగు, ఎలా ఉందో చెప్పు, వీడియోలో చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు జ్యూస్ తాగాను, ఎలా ఉంది చెప్పు.
బాగుంది.
బాగుందా జ్యూస్? నచ్చిందా? నిజం చెప్పు, నచ్చిందా చెప్పు.
బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు జ్యూస్ తాగుతున్నాను, మా మమ్మీ చేసిందని చెప్పు.
కాబట్టి మా మమ్మీ చేసింది, ఇప్పుడు తాగుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి మరి, చెప్పు.
ఆ చెప్పులు.
చెప్పు నాన్న మరి. తాగు. నీకు నచ్చిందా? రోజు చైనా తాగుతావా? నీకు నచ్చిందా? రోజు చైనా తాగుతావా? దయచే చాలు, ఇంకా తాగుతావా? తాగితే ఎలా ఉంది టేస్ట్ చెప్పు. తాగితే బాగుందా?
బాగుంది.
నీకు నచ్చిందా మరి? సరే అయితే బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
సో చూసారు కదా మా వాడి రియాక్షన్ అయితే అది. అదంతా కూడా స్క్రీన్ ముందండి. కొంచెం తాగేసిన తర్వాత మమ్మీ నాకు వద్దు నువ్వు తాగు అని, బాలేదు బాలేదు అని చెప్పకుండా బాగుంది అని చెప్పేసి స్క్రీన్లో చెప్తూ ఉంటారు కదా, అలా అనిపించింది నాకైతే. మా ఆపోజిట్లో అయితే మహారాష్ట్ర వాళ్ళు ఉంటారు. ఇది నాగపంచమి రోజు అంట, సో వాళ్ళ ఫెస్టివల్ అని చెప్పేసి నాకైతే తాళి ఇచ్చారనమాట. ఈ తాళీలో ఏమేమి ఉన్నాయి అని అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బొబ్బట్టు చాలా పెద్దదే. పాపడ్స్ ఒక త్రీ టైప్స్ అయితే వేశారు, అప్పడం, పాపడ్, జంతికలు. ఇక్కడ ఒక కర్రీ, కొంచెం రైస్. తను నాకు ఇచ్చి చెప్పిందనమాట, తిన్నాక చెప్పండి మీరు ఎలా ఉంది అని చెప్పేసి అని. స్వీట్ బాగా నచ్చింది, కర్రీ కూడా చాలా బాగుందని అయితే చెప్పాను నేను. అంతే video. Thank you for watching.